గణపతికి గరిక అంటే ఎందుకంత ఇష్టం, దీని వెనక ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి మీకు సిరి సంపదలు చేకూరాలని, మీ ఇంట్లో అంతా సుఖశాంతాలు ఉండాలని మనసావాచ కోరుతున్నాం. వినాయకుడు గరిక పోచులు అంటే ఎందుకంత ఇష్టం? ఎన్ని రకాల పత్రాలు పుష్పాలు పూజించినప్పటికీ గరిక లేకుండా విఘ్నేశ్వరుడికి లోటుగానే భావిస్తుంది. పురాణాల ఆధారంగా అసలు వినాయకుడు గరిక అంటే ఎందుకంత ఇష్టమో చూద్దాం ఇప్పుడు. పూర్వం అసురుడనే రాక్షసుడు నిప్పు పుట్టించి లోకమంతటికీ వ్యాపించసాగాడు. అయితే దేవతలు అందరూ ఆ వేడిని తట్టుకోలేక వినాయకుడి దగ్గరకు వచ్చి ఇలా వేడుకున్నారు. ఆ రాక్షసు నుంచి వచ్చిన వేడిని మేము తట్టుకోలేకపోతున్నాము, ఏమైనా చెయ్యమని వినాయకుడు కోరగా అప్పుడు వినాయకుడు తన పొట్టను తన శరీరాన్ని పెంచి ఆ రాక్షసులను మింగాడు. అయితే వెన్ అందుకే వెంటనే వినాయకుడికి వేడి మొదలైంది. అందుకు చంద్రుడు వచ్చి మంటలు తగ్గించుటకు వినాయకుడు తలపై నిలబడ్డాడు. అయినా కూడా తగ్గలేదు. విష్ణుమూర్తి తన కమలం ఇచ్చాడు. పరమేశ్వరుడు పామును గణేశుని పొట్ట చుట్టూ కట్టారు. అయినా కూడా తగ్గలేదు. కొంతమంది మహర్షులు వచ్చి ఇరవై ఒక్క గట్టి పూజలు సమర్పించండి, వేడి తగ్గుతుందని చెప్పడంతో ఆ గణేశునికి ఇరవై ఒక్క గడ్డి పూజలు తలపై ఉంచారు. వెంటనే వినాయకుడికి వేడి తగ్గిపోయింది. అప్పుడు వినాయకుడు అన్నారు, ఎవరైతే తనకు గరికతో పూజిస్తారో వారికి ఎల్లప్పుడూ తన ఆశీస్సులు ఉంటాయని చెప్పడంతో గ గరిక అంటే చెప్పడంతో గరిక అనేది ప్రాచుర్యంకి వచ్చింది. అలాగే ఇలా గణేశుడికి గరిక అంటే చాలా ఇష్టంగా మారింది. ఈ వినాయక చవితి మీరు వినాయకుడికి గరిక సమర్పించండి, మీకు కోరిన కోరికలను నెరవేరుతాయి. Thank you for watching the video.